సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో సామూహికంగా అగ్నిహోత్ర ప్రచారం చేస్తున్న విశ్వ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్చార్జ్ న్యాయవాది సత్యనారాయణ గౌడ్ రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో బీజేపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు పల్లె మలేష్ గౌడ్ స్వగృహనందు అగ్నిహోత్రమును ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయించారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ నిత్య అగ్నిహోత్రం జీవన విధానానికి మూలాధారమని సమ సమాజ సంరక్షణ కోసం ఎంతో ఉపయోగకరమని అదేవిధంగా నిత్య అగ్నిహోత్రం ఆచరిస్తే విశ్వం మనకు కావాల్సిన శక్తి సామర్థ్యాలను మరియు జ్ఞానాన్ని సమకూరుస్తుందని తెలియజేశారు ఈరోజు విశ్వ ఫౌండేషన్ అగ్నిహోత్ర వాళ్ళు మరి ఇంటింటికి వచ్చి అగ్నిహోత్రం యొక్క దాని యొక్క ప్రభావాన్ని అగ్నిహోత్రం చేయడం వల్ల ఆ ఇల్లు ఎంత సంతోషంగా ఉంటుందో అదే విధంగా చుట్టుముట్టు ఉన్న వాళ్ళు కూడా ఎంత సంతోషంగా ఉంటారో జీవన విధానాన్ని తెలియపరచడానికి వాళ్ళు ప్రతి సండే మరి సెలవు దినాలలో కూడా వాళ్ళకి ఇది ఒక ప్రత్యేకమైన శ్రద్ధగా భారతదేశ సంస్కృతిని కాపాడడానికి మరి వాళ్ళు నడుం కట్టి ఒక కమర్షియల్గా కాకుండా ఇష్టంతో చేస్తున్నారు వారికి అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నారు అదేవిధంగా ఈ యొక్క అగ్నిహోత్తర విలువ నాకు తెలిసినందుకు దీనిని ఇంకా ప్రజలకు తీసుకుపోవాలని చెప్పేసి ఈరోజు షెక్కర్పల్లి మండలం లోపల మన బీజేపీ పార్టీ జనరల్ సెక్రటరీ అయిన పల్లె మాలేష్ గౌడ్ నిర్వహించినందుకు అందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా ఎందుకంటే మా బావగారు కూడా ప్రతిదీ దేశానికి ఉపయోగపడే ఏదైనా కూడా ఆచరిస్తున్నాడు కాబట్టి అందులో భాగంగా మీరు కూడా వచ్చిరంటే దీనికి ఈ కుటుంబం కూడా చాలా గౌరవ గౌరవిస్తున్నది ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ మన తెలంగాణ రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాలకు కూడా జ్యోతి వెలిగించడికి ఈ యొక్క విశ్వ ఫౌండేషన్లోనే పేరుంది విశ్వవ్యాప్తంగా కూడా అగ్నిహోత్రాన్ని ప్రచారం చేయడానికి ప్రతి ఒక్కరికి జ్యోతిని వెలిగిస్తున్నారు కాబట్టి మనము ప్రతి ఒక్కరం కలిసికట్టుగా ఉండి ఈ అగ్నిహోత్రాన్ని చేసాం అగ్నిహోత్రం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మనందరం కూడా సహకరిద్దాం ఎవరెవరి స్థాయిలో ఏ విధంగా అయితే ఉపయోగపడతామో ఆ విధంగా మనం ఉపయోగపడతాం అందులో నేను ఈ అగ్నిహోత్రం ద్వారా ఒక ఎంపీ ఎంపీ క్యాండిడేట్గా ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఒక న్యాయవాదిగా ప్రజల ఎక్కడైనా అన్యాయం చేయడం కూడా వెళ్తున్నాం కాబట్టి వీళ్ళకు కూడా ప్రతి గ్రామం లోపల అగ్నిహోత్రాన్ని నిర్వహించడానికి కావాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేస్తా ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్లకు కానీ ఎంపీస్లకు కానీ సంఘ సంస్కర్తలకు కానీ విద్యార్థి యూనియన్లకు కానీ అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఈ యొక్క కార్యక్రమం ఇది అగ్నిహోత్రం కాబట్టి దీనికి కులము మతం జాతి అనేది ఏమి లేదు కావున ఈ యొక్క అగ్నిహోత్రం నిర్వహిస్తున్న ఈ టీం ఇదే విధంగా ఈ రోజు ఇరవై ఐదు మందితో వచ్చారు ఈ ఇరవై ఐదు మంది పోయి కొన్ని వందల మంది లక్షల మంది అవుతారని చెప్పేసి ఆశిస్తున్నాను వీళ్ళు ఇదే విధంగా కూడా ముందు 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 కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు